రియాజ్ గారితో ప్రయాణం ప్లస్ జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈరోజు దాదాపుగా అధికారం చేపట్టి 1 ఇయర్ అవుతుంది. మేబీ ఇంకా 2 నెలల్లో 1 ఇయర్ కూడా కంప్లీట్ అవుతున్న వేళ రియాజ్ గారితో మీకున్నటువంటి అనుబంధం ఎలాంటిది?
జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. నాకు రియాజ్ గారు ఒక 40 సంవత్సరాల నుంచి మేమిద్దరం మంచి స్నేహితులుగా ఒక ఫ్యాన్స్లో కార్యక్రమానికి కానీ, ప్రజారాజ్యం పెట్టినప్పుడు కానీ, జనసేన పెట్టినప్పుడు కానీ, ఈ మూడు విభాగాల్లో నేను తనంటే ఉండి తనంటే పనిచేశాను. ఏ రోజు పక్కన వ్యక్తిని కానీ ఇంకో వ్యక్తిని కానీ కోపట్టం కానీ రియాజ్ దగ్గర లేదు. తనకిచ్చిన బాధ్యతని అది ఎంత బాధ్యత అనేది కూడా చూడడు, చేసి టేబుల్ మీద పెట్టే వ్యక్తి అతను. అలాంటి రియాజ్ గారు చేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎన్నో రోజులు తన ఫ్యామిలీని ఎవరైనా సరే ఒక ఫ్యామిలీకి 50% 70% స్పెండ్ చేస్తుంటాం, కానీ నాకు తెలిసిన ఈ 40 సంవత్సరాల్లో ఒక 20% కూడా స్పెండ్ చేయలేదు అతను. కానీ పార్టీకి కానీ దేనికి కానీ అతను చాలా విధేయంగా ఉండి చేయడం జరిగింది. కానీ అలాంటి ఫ్రెండ్గా నాకు దొరకటం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి జన్మ ఉంటే మట్టుకి రియాజ్గా బామ్మదిగానే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మనకి Ongole కేంద్రంగా కూడా నామినేటెడ్ పదవి రియాజ్ గారికి వస్తుంది అనే టాక్ అయితే Ongole లో కూడా వినిపిస్తూ ఉంది. మీరు స్వాగతిస్తున్నారా? వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అది కంపల్సరీ అండి. అది ఉడా చైర్మనే కాదు, స్టేట్ పదవైనా సరే ఏ పదవైనా సరే రియాజ్ అర్హుడు. ఎందుకంటే మేమందరం కూడా ఇళ్లలో పనుకున్నా కానీ తను కూడా పనుకోకుండా హైదరాబాదు, Ongole, మంగళగిరి ఇలా తిరుగుతూనే ఉంటుంటాడు చెప్తే, మేము Ongole లో ఉండి పార్టీకి పనిచేస్తామని చెప్తే, కానీ అలాంటి వ్యక్తికి ఇన్ని రోజులు ఆపడం కూడా మాకు కూడా చాలా బాధాకర విషయం. కాబట్టి అలాంటి వ్యక్తిని ఆపినందుకు మేము కూడా కొంతమంది బాధపడినా కానీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఏ రోజుకైనా సరే పవన్ కళ్యాణ్ గారు మంచి పదవి ఇస్తారని ఆకాంక్షిస్తున్నాం. ఇంకా కూడా మేము పదవుల కోసం మేము ఏ రోజు పార్టీ కోసం మేము పనిచేసాం తప్పితే పదవుల కోసమో లేదో మాకు మా సౌకర్యాల కోసం మేము దేని కోసం సంపాదిద్దామని చెప్పి మేము ఈ పార్టీలోకి రాలేదు. రియాజ్ అమ్మంటే మేము రియాజ్ మాకు పవన్ కళ్యాణ్ గారు రియాజ్ చెప్తాడు, రియాజ్ గారు మాకు చెప్తాడు, ఆయన అనుచరులతో మేము ముందుకు పోతామని తప్పితే మాకు పదవులు ముఖ్యం కాదు. మేము పార్టీని ముందుకు తీసుకెళ్తాము కాబట్టి మేము పార్టీతోనే ఉంటాం. కాబట్టి వారు పదవి ఇస్తారా ఇవ్వకపోతారా అది సెకండరీ, మాకు పని లేదు. మేము జనసేన పార్టీ నిలబెడతాము. మా కనుఊపిరినంత వరకు మేము పార్టీలో తిరుగుతాం. రియాజ్ గారు కానీ, మేము చిట్టం గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, మిగతా వీరమహిళలు కానీ అందరం కూడా మేము పార్టీ కోసం పనిచేసేవాళ్ళం తప్పితే పదవుల కోసం ఆశించి మాకు ఏ రోజు మేము మా సొంత డబ్బులతో మా సొంత వ్యవహారంతో మేము తిరుగుతున్నాం తప్పితే మేము ఎవరికి ఆశించుకోవాల్సుకుని మేము రావట్లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి పదవి వస్తే మా మంచిదే, రాకపోయినా కానీ మేము పార్టీగా పనిచేస్తాము, కూటమితోనే మేము కలిసి ఉంటామని కూడా తెలియపరుస్తున్నాం.